ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం ప్రశస్తమైనటువంటి గ్రంథం. యిర్మీయా విలపించు ప్రవక్తగా పేరుగాంచాడు. యిర్మీయా అనే మాటకు అర్థం యెహోవా మహోన్నతుడు, Jehovah is high, Jehovah is high. Jeremiah ఇతడు యాభై సంవత్సరాలకు పైగా యూదా జనాంగానికి ఐదుగురు రాజుల కాలంలో, యూదా చివరి ఐదు రాజుల యొక్క కాలంలో ఇతడు ప్రవచనాలు చెబుతూ వచ్చాడు. ఇతని ప్రవచనాలు రాజులను బాధ పెట్టాయి. ఇతడు మాట్లాడుతున్నవి దేవుని మాటలు. దేవుని మాటలు వ్యక్తమవుతున్నప్పుడు మార్పు నందాల్సినటువంటి రాజులు, ప్రజలు మార్పు నంద ఇష్టపడలేదు. తమ సొంత మార్గాలలో దేవుణ్ణి వెతికారు. తమ సొంత ఇష్టంతో దేవుణ్ణి సంతృప్తి పరచబూనారు. అన్య జనాంగంతో మమేకమైపోయారు. దేవునికి ఇష్టం లేని వాటిని చేస్తూ వచ్చారు. యిర్మీయా తన స్వజనుల యొక్క భవిష్యత్తును ఎరిగిన వాడై తల జలమయం తటాకంగా అయిపోయింది. చెరువులాగా, చెరువులో నీళ్ళు ఎట్లా ఉన్నాయో నీటి ఊటలాగా అయింది తల, జలమయం అయింది అన్నాడు. అంత ఏడ్చాడు, కన్నీరు గార్చాడు. యిర్మీయా దేవుని వాక్కు చెప్పిన కారణం చేత చెరవేయబడ్డాడు, గోతులు తోయబడ్డాడు, శిక్షించబడ్డాడు. అతని ప్రవచనాలు నెరవేరే సమయానికి ఐగుప్తుకు తీసుకుపోబడ్డాడు. యిర్మీయా జీవితం చాలా గొప్పది. ప్రజలు స్పందించకపోయినా దేవుడిచ్చిన మిషన్ను కొనసాగించాడు. ఇది లెసన్ యిర్మీయా జీవితంలో. People may respond or not, he continues his vision and mission.
గొప్ప హెచ్చరిక మనకది. మనం చాలా సందర్భాల్లో మనుషులను బట్టి టర్న్ తీసుకుంటాం. దేవుడు అప్పగించినది పని అని అనుకుంటే ముందుకెళ్ళాలి, మధ్యలో ఆపటం కాదు. సోదరుడా సోదరి, యిర్మీయా యొక్క ధైర్యం, only one single man against the country Judah. యూదా దేశమంతా ఒక పక్క నిలిచారు, యిర్మీయా ఒక్కడే ఒక పక్క నిలిచాడు. అధైర్యపడలేదు, సత్యం చెప్పటంలో రాజీ పడలేదు. అన్కాంప్రమైజింగ్ నేచర్, అద్భుతమైన క్యారెక్టర్. ఐదుగురు రాజుల కాలంలో ఒక్కొక్క రాజు ఒక్కొక్క రాజు మారిపోతున్నా కూడా మార్పు చెందనటువంటి ప్రవక్తగా నిలబడ్డాడు. దేవుని యొక్క వాక్యములో మనకు యిర్మీయాకు తోడుగా హబక్కూకు, జెఫన్యాలు క్రీస్తు పూర్వం హబక్కూకు ఆరు వందల పన్నెండు ఐదు వందల ఎనభై తొమ్మిది వరకు ప్రవచనాలు చెప్పాడు. అతడు కూడా యూదులు చెరకు వెళ్ళే మూడు సంవత్సరాలు ఇంకొందనగా అప్పటి వరకు చెప్పాడు. జెఫన్యా కూడాను క్రీస్తు పూర్వం ఆరు వందల నలభై నుంచి ఆరు వందల ఇరవై ఒకటి వరకు ప్రవచనాలు చెప్పాడు. జకరియా కూడాను చెరలోనికి వెళ్ళకముందే యూదులు అతడు కూడా ప్రవచనాలు చెబుతూ వచ్చాడు. యిర్మీయా ప్రవచనాలు చెబుతూ వచ్చాడు. దేవుడు తన భక్తుల ద్వారా తాను మాట్లాడుతూ రాగా యూదులు తిరస్కరించారు. ఈ గ్రంథం యొక్క కొన్ని స్టాటిస్టిక్స్ చెబుతాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ యొక్క యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ పుస్తకం. ముప్పై తొమ్మిది పాత నిబంధన గ్రంథాల్లో ఇది ఇరవై నాలుగవది. దీని యందు యాభై రెండు అధ్యాయాలు, పదమూడు వందల అరవై నాలుగు వచనాలు, నలభై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది పదాలు మరియు దీనిలో ఏడు వందల డెబ్భై తొమ్మిది జరగబోతున్నటువంటి అంశాలు బోధించబడి జరిగిపోయాయి. రెండు వందల ఇరవై మూడు జరగాల్సిన విషయాలు ఇంకా జరగకుండా నెరవేర్చబడవలసి ఉండిపోయాయి. చాలా గొప్ప గ్రంథం. నెరవేరాయి చరిత్రలో అత్యధికంగా, ఇంకా కొన్ని భాగాలు నెరవేరాల్సి ఉన్నాయి.
ఇందులో మనం చూస్తున్నప్పుడు పదహారు వాగ్దానాలు, అరవై రెండు దైవ సందేశాలు కనిపిస్తాయి. పదహారు వాగ్దానాలు, అరవై రెండు దైవ సందేశాలు కనిపిస్తున్నాయి. యిర్మియా అంటే యెహోవా మహోన్నతుడని అర్థం మనకు తెలియచేయబడుతోంది. ఈ గ్రంథం ప్రధానంగా ఎవరికి వ్రాయబడింది అనేది మనం చూస్తే, యూదా జనాంగానికి మారు మనసు పొంది దేవుని చెంతకు రమ్మని వ్రాయబడింది ఈ గ్రంథం. కానీ వాళ్ళు మార్పు చెందలేదు. యాభై సంవత్సరాల పైగా యిర్మియా బోధిస్తే ఒక్కడు కూడా దేవుని వైపు తిరగలేదు. అది పిటి. ఇందులో కూడా మనకు ఒక పాఠం ఉంది. బోధకులు, సువార్థికులు, పాస్టర్స్ ఎవరు మారు మనసు పొందినా పొందకపోయినా సువార్త ప్రకటన చేస్తూ ఉండాల్సిందే. ఈ గ్రామంలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళుగా సువార్త ప్రకటిస్తున్నాను, ఎవరు మారటం లేదు అని నిరుత్సాహపడి వేరే గ్రామానికి వెళ్ళిపోవద్దు. దేవుడు నీకు ఎక్కడ ఇచ్చాడో అక్కడే బోధించటం మానుకోకుండా చేయాల్సిన పని. అంతేకాదు, ఈ యొక్క గ్రంథం మనకు ప్రధానంగా యెరూషలేము పట్టణం, దాని గురించిన అత్యధికమైన సమాచారం ఇందులో కనిపిస్తుంది. యిర్మియా యొక్క పరిచర్య ఇంచుమించు సుమారుగా క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఏడు నుండి ఐదు వందల ఎనభై ఆరు చెరకు వెళ్లే వరకు, ఆరు వందల ఇరవై ఏడు ఐదు వందల ఎనభై ఆరు అంటే నలభై రెండు సంవత్సరాలు, నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాలు పరిచర్య. రాజుల వివరాలు నేను మరలా చెబుతాను. దీని యందు ముఖ్యమైనటువంటి వచనము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం కీ వర్స్గా మనం గుర్తెరగాలి. తర్వాత దీనిలో ప్రధానమైనటువంటి మనుషులు యూదా జనాంగము, బారూకు, ఎబెదు మెలకు, కింగ్ నెబుకద్నెజరు మరియు రేకాబీయులు, రేకాబైట్స్ అన్న రేకాబీయులు, వీళ్ళను గురించిన ప్రధాన ప్రస్తావన ఉన్నది. అనాతోతు, యెరూషలేము, రామా, ఐగుప్తు అనేటువంటి ప్రదేశాలను గురించిన సమాచారం ఇందులో మనకు కనిపిస్తుంది. యిర్మియా గ్రంథం యాభై రెండు అధ్యాయాలు రెండు భాగాలుగా విభజించాలి. రెండు భాగాలు. మొదటి అధ్యాయం నుండి నలభై ఐదవ అధ్యాయం వరకు కూడాను గాడ్స్ జడ్జిమెంట్ ఆన్ జూడా, యూదా దేశం మీద దేవుని యొక్క తీర్పు ఎట్లా రాబోతోందో. తర్వాత ఇక నలభై ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి యాభై రెండో అధ్యాయం చివరి ముప్పై నాలుగు వచనం వరకు అన్య ఇతర దేశాల మీద, జెంటైల్ నేషన్స్ మీద, అదర్ నేషన్స్ మీద దేవుని యొక్క జడ్జిమెంట్ ఎలా వస్తుంది. టోటల్గా యాభై రెండు అధ్యాయాలు కూడా తీర్పును గూర్చే. దేవుని ప్రజలైన యూదావారి మీద తీర్పు, ఇతర దేశాల మీద తీర్పును గూర్చి చాలా తేటగా రాస్తూ వచ్చాడు. ఇందులో మనకు ప్రధాన అంశాలుగా పాపము, శిక్ష, దేవుడు అందరికీ దేవుడు, అటువల నూతన హృదయము, నమ్మకమైన సేవకత్వం అనే ప్రధాన అంశాలు ఇందులో మనకు చర్చకు వస్తాయి. వీటి మీద చాలా ప్రధానమైనటువంటి మాటలు కనిపిస్తాయి. ఇక ఐదుగురు రాజుల యొక్క కాలం. ఐదుగురు రాజులు. మొట్టమొదట యోషియా రాజు ముప్పై సంవత్సరాలు పరిపాలించాడు. యెహోయాహాజు మూడు మాసాలు, యెహోయాకీము పదకొండు సంవత్సరాలు, యెహోయాకీను మూడు నెలలు, సిద్కియా పదకొండు సంవత్సరాలు. యోషియా మొదలుకొని యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను. చూడండి, యెహోయాహాజు, యెహోయాకీను, యెహోయాకీము అనే ముగ్గురు మరియు సిద్కియా ఏలుబడిలో ఇతని యొక్క ప్రవచనాలు వస్తూ ఉన్నాయి. యెరూషలేము ముట్టడి ఆరంభించినప్పుడు ముప్పై నాలుగో అధ్యాయం రాశాడు. యెరూషలేము ముట్టడికి ముందు ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది అధ్యాయాలు రాశాడు. అలాగే యోషియా ఏలుబడి పదమూడవ సంవత్సరంలో మొదటి అధ్యాయం రాశాడు. యెహోయాకీజు మూడు మాసాలు పరిపాలించాడు, ప్రవచనాలు రాలేదు. యెహోయాకీము ఏలుబడిలో ఇరవై ఆరో అధ్యాయం రాశాడు. నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత యెహోయాకీము పరిపాలనలోనే ఇరవై ఐదు, ముప్పై ఆరు, నలభై ఐదు, నలభై ఆరు అధ్యాయాలు రాశాడు. అంటే ఒక్కొక్క రాజు కాలంలో కొన్ని కొన్ని ప్రవచనాలు దేవుడు రిలీజ్ చేస్తూ వచ్చాడు. మరొక నాలుగు సంవత్సరాల తర్వాత యెహోయాకీము పరిపాలనలో ముప్పై ఐదో అధ్యాయం రాశాడు. తర్వాత సిద్కియా కాలం ఆరంభంలో ఇరవై నాలుగో అధ్యాయం, తర్వాత మళ్ళా నాలుగు సంవత్సరాలకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, యాభై ఒక్క అధ్యాయాలు రాశాడు. అంటే ఈ ఇవి డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ మెసేజెస్గా కనిపిస్తున్నాయి.
ఇవి యిర్మీయా చెప్పిన వెంటనే వ్రాయబడినవి కావు. తర్వాత కాలంలో బారూకు వాటిని రికార్డ్ చేసినట్లుగా చెబుతారు. కనుక యిర్మీయా గ్రంథం ఓవరాల్గా ఒకటే ఏమిటంటే యూదా జనాంగానికి కలిగే జడ్జిమెంట్ను గురించి మాట్లాడు. దీని నుండి మనకు సందేశం ఈ గ్రంథం అంతా తెలియజేస్తుంది. దేవుడెవరు, దేవుని శక్తి ఏమిటి, దేవుని ప్రణాళిక ఏమిటి, దేవుని నీతి న్యాయములు ఏ విధంగా వర్తిస్తాయి, తదితర అనేక అంశాలు ఇందులో మనకు తెలియచేయబడుతూ వచ్చాయి. యిర్మీయా యొక్క పిలుపు మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. తర్వాత నాలుగు విధాలైన ప్రవచనాలు, రెండవ వచనం నుండి యాభై ఒకటి వరకు యూదా నాశనం, యూదా శిక్ష, బారూకును గురించిన ప్రవచనం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. యిర్మీయా గ్రంథంలో అతని యొక్క శైలి యెషయా శైలి అంతటి శ్రేష్టమైనది కాకపోయినా సుందరమైనటువంటిదిగా వర్ణించడం జరిగింది. ఇక యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయానికి మనం వచన ధ్యానానికి వెళదాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుదాం. ఈ మూడు వచనాలలో యిర్మీయాకు రాజైన యూదా రాజైన యోషియా మొదలుకొని చివరి రాజైన సిద్కియా వరకు, అనగా ఐదుగురు రాజుల కాలంలో దేవుని యొక్క ప్రత్యక్షతలు ఏ విధంగా వస్తున్నాయో కాలముతో సహా వ్రాస్తూ వచ్చాడు. దీని నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు ఒక పర్టిక్యులర్ మిషన్ ఒక వ్యక్తికి అప్పగిస్తున్నప్పుడు చాలా స్పష్టమైన రీతిలో అతనిని వాడుకుంటున్నట్లు మనకు అర్థమవుతుంది. మొదటి వచనం నుండి చదువుతాను. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కియా కుమారుడైన వాక్యములు. యాజకులలో ఒకడైన హిల్కియా. రాజుల రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయములో యోషియా రాజు దగ్గర యాజకత్వం చేసిన హిల్కియాను గూర్చి, అతనికి దొరికిన ధర్మశాస్త్ర ప్రతిని గూర్చి, అతడు తెలియజేసిన సమాచారంలో రాబోతున్న శిక్షణను గూర్చినటువంటి విషయాలను గూర్చి తేటగా వ్రాయబడింది. బెన్యామీను దేశములోని అనాతోతు, అనాతోతు వాడు యిర్మీయా, తండ్రి పేరు హిల్కియా. ఇతడు యాజకుడు. యాజకుడు అనటాన్ని బట్టి లేవీయుడిగా అర్థమవుతున్నాడు. యెరూషలేముకు మూడున్నర మైళ్ళ దూరంలో నార్త్ ఈస్ట్ గ్రామంగా చెప్పబడింది అనాతోతు.
ఆమోను కుమారుడైన యోషియా యూదాకు రాజైనటువంటి దినాల్లో పదమూడవ సంవత్సరాన యిర్మీయాకు మొట్టమొదటి వాక్కు యెహోవా నుండి ప్రత్యక్షమైంది. ఆ తరువాత యోషియా కుమారుడు యెహోయాకీము యూదాకు రాజై ఉన్నప్పుడు, యోషియా కుమారుడు సిద్కియా యూదాకు రాజై ఉన్నప్పుడు అతని ఏలుబడిలో పదకొండవ సంవత్సరం వరకు, అనగా ఆ సంవత్సరమున ఐదవ నెలలో యెరూషలేము చెర తీసుకుని పోబడు వరకు ఆ వాక్కు ప్రత్యక్షం అవుతూ ఉంది. ఐదుగురు రాజుల యొక్క కాలంలో క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఏడు సంవత్సరాలు, అంటే నలభై ఒక్క సంవత్సరం, నలభై రెండు సంవత్సరాలు ఇతనికి ఈ ప్రాఫెసీస్, ప్రవచనాలు వస్తున్నట్లుగా వాక్యము జ్ఞాపకం చేస్తుంది. నాలుగు ఐదు వచనాలు మొదలుకొని పదవ వచనం వరకు కాల్ ఆఫ్ జెర్మియా, యిర్మీయాను పిలిచిన పిలుపు మనకు సవాలుగా కనిపిస్తుంది. God's election and God's calling. దేవుడే ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు, దేవుడే పిలిచాడు, దేవుడే మిషన్ అప్పగించాడు. కనుక దైవ ప్రణాళికలో mission belongs to God himself. పరిచర్య దేవునిది. Ministry belongs to God, not of the human beings. మనుషులది కాదు పరిచర్య, దేవునిది. పని దేవునిది, యజమానుడు దేవుడు. యాజకులైనా సేవకులైనా పనివారే, వారికి జీతం ఉన్నది. యిర్మీయాను దేవుడు తల్లి గర్భాన ఉన్నప్పుడు ఏర్పరచుకున్న రీతిని మొదలుపెట్టి బాలుడిగా ఉన్నప్పుడు ఆయన పిలిచిన తీరును మనం ఇందులో చూడగలుగుతాం. నాలుగో వచనం, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని. వండర్ఫుల్ స్టేట్మెంట్ కదూ. గర్భంలో, తల్లి గర్భంలో పిండాకృతిగా రూపొందించబడక మునుపు నేను నిన్ను ఎరిగి తిని. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలో కీర్తనాకారుడు అదే చెప్పాడు. తల్లి గర్భంలో రవ్వంత అయిన పిండాకృతిగా నేను ఏర్పడక మునుపే నీ కన్నులు నన్ను చూచాయి అన్నాడు. ఎట్లా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుండి చదివితే, జగత్తు పునాది వేయబడక మునుపు యేసుక్రీస్తునందు దేవుడు మనలను చూచెనన్నాడు. ప్రీడెస్టినేషన్.
మనం పుట్టక మునుపు, జగత్తు పుట్టక మునుపు, భూమి ఆకాశములు చేయక మునుపు దేవుడు యేసుక్రీస్తును చూచాడు. యేసుక్రీస్తునందు సంఘాన్ని చూస్తున్నాడు, నిన్ను నన్ను చూస్తున్నాడు. యిర్మీయాతో మాట్లాడుతూ అన్నాడు, నువ్వు తల్లి గర్భంలో ఏర్పడక ముందే నా కన్నులు నిన్ను చూచా అన్నాడు. ఆయనకు మరుగైనది ఏది లేదు. ఆయన సర్వజ్ఞానం కలిగిన ఆయన, భవిష్యత్ జ్ఞానం కలిగిన ఆయన. దేవునికి పూర్వజ్ఞానమే కాదు, భవిష్యత్ జ్ఞానం కూడా ఉంది. జరగబోవు సంగతులను చెప్పవాడు దే చెప్పగలిగిన ఏకైక వ్యక్తి దేవుడు మాత్రమే, ఇంకెవరు చెప్పలేరు. ఏం జరుగుతుంది అనేది చెప్పేది దేవుడే. భవిష్యత్తు దేవునికి ఒక్కనికే తెలుసు, మనిషికి తెలియదు, అపవాదికి కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. ఒక్క దేవునికే తెలుస్తుంది భవిష్యత్తు. కనుక యిర్మీయా పుట్టక మునుపు ఇర్మియాని యిర్మీయాని ఎరిగాడు అంటే ఆయన ఇటర్నల్ ప్లాన్లో యిర్మీయా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఇటర్నల్ ప్లాన్లో మనం కూడా ఉన్నాం, అందుకు వందనాలు. దేవుడు మనలను ఎన్నిక చేసుకున్నాడు, పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు. ఆయనకి ఒక ప్రణాళిక ఉన్నది సంఘంపై. ఆ సంఘంలో సభ్యులుగా ఉండటం ఇవాళ మనకు దీవెన. మనం కోరుకుంటూ వచ్చింది కాదు అది, ఆయన ఉచితంగా ఇచ్చిందే. మనం ఆశిస్తే దొరికింది కాదు, ఆయన ఆశించి ఇచ్చింది. కనుక ఇది గొప్ప విషయం. గర్భములో నేను నిన్ను రూపించక మునుపే నిన్ను ఎరిగి తిని. గర్భంలో పిండాకృతిగా ఎవరు నిర్మిస్తున్నారు మనల్ని? ఆదికాండం రెండో అధ్యాయంలో నేలమంట నుండి నరుని నిర్మించిన దేవుడే తల్లి గర్భంలో పిండాకృతిగా మానవుణ్ణి స్వయంగా దేవుడు నిర్మిస్తున్నానని ఒప్పుకుంటున్నాడు ఇక్కడ. నేను నిన్ను నిర్మింపక పూర్వమే, రూపొందించక పూర్వమే నిన్ను ఎరిగి తిని. నువ్వు గర్భం నుండి బయలుపడక మునుపు నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఇవాళ మనం కాన్సిక్రేషన్, ఆర్డినేషన్స్ ఎప్పుడు ఇస్తున్నాం? After completing Bible college, Bible వేదాంత విద్య పూర్తయిన తర్వాత ఆర్డినేషన్స్ ఇస్తున్నాం. సాటిస్ఫైడ్ మినిస్టీరియల్ రికార్డు నాకు ఆర్డినేషన్స్ ఇస్తున్నాం. కానీ దేవుడు ఎప్పుడు ఆర్డైన్ చేశాడు? ఎప్పుడు ఆర్డినేషన్ ఇచ్చాడట? ఈ వచనం ఇంగ్లీష్లో చదువుతాను. Before I formed you in the womb I knew you, and before you were born I consecrated you. ప్రతిష్ఠించితిని. Ordination అనేటువంటి పదం పాస్టర్స్కి వాడతాం. కాన్సక్రేషన్ అనేటువంటి పదం బిషప్స్కి వాడతారు. ప్రతిష్ట.
హై డ్యూటీ కొరకు, గొప్ప పని కొరకు నియమించబడిన ఒక టాప్ బిషప్ ర్యాంకర్గా కాన్సన్ట్రేట్ చేశాడట దేవుడే. ఎంత గొప్ప భాగ్యం ఇది! ఇవాళ దేవుని సేవ చాలా తక్కువ వృత్తిగా భావిస్తున్నారు తెలియక. ప్రపంచంలో ఉన్న అన్ని ఉద్యోగాల కంటే కూడా దేవుని సువార్థికుడు, దేవుని సేవకుడుకు దేవుడు అత్యధికమైనటువంటి ఆనర్ అండ్ రెమ్యూనరేషన్ ఇస్తాడు. It is even proved in the world also. ఇది లోకంలో కూడాను రుజువైంది. యిర్మీయా యొక్క జీవితం మనం చూస్తున్నప్పుడు దేవుడు చెబుతున్న మాట, నిన్ను నేను ప్రతిష్ఠించుకున్నాను, గర్భం నుండి నువ్వు ఇంకా బయటికి రాలప్పటికీ జనాలకి ప్రవక్తగా నిన్ను నియమించాను. మూడు మాటలు. ఒకటి, నిన్ను ఎరిగి తిని. రెండు, నిన్ను ప్రతిష్ఠించి తిని. మూడు, నిన్ను నియమించి తిని. రూపొందించిన వాడు ఆయనే, ప్రతిష్ఠించిన వాడు ఆయనే, ఎరిగి ఉన్నవాడు ఆయనే, నియమించినటువంటి వాడు కూడా ఆయనే. I appointed you a prophet to the nations, not only the nation of Judah but to all the nations, near by the nations, అన్నింటికీ కూడాను ప్రవక్తగా నియమించాడు. నలభై ఐదవ అధ్యాయం ఆరో అధ్యాయం నుండి యాభై రెండు మధ్యలో అనేకమైన దేశాలకు జరిగే ప్రవచనాలు యిర్మీయా చెబుతూ వచ్చాడండి. చూడండి, దేవుడు పిలుస్తున్న పిలుపులో ఉన్నటువంటి అద్భుతాలు. దేవుడే ఒక సేవకుని పిలిచినవాడు. ఒక సేవకుడిని ఉత్పత్తి చేసింది బైబిల్ కళాశాల కాదు. ఒక సేవకుడిని ఉత్పత్తి చేసింది మరొక సేవకుడు కాదు. ఒక సేవకుడిని ఉనికిలోకి తీసుకుని వచ్చింది నిజమైన దేవుడు, రక్షకుడైన దేవుడు, జీవము గల దేవుడు. తన అనాది కాల సంకల్పం చొప్పున తాను పిలుచుకున్నాడు. Greatest and high calling of God. చూడండి, సెంట్రల్ గవర్నమెంట్లో ఐఏఎస్, ఐపీఎస్లు ఉత్తమమైనటువంటి ఉద్యోగస్తులుగా పిలువబడతారు. సివిల్ సర్వీసెస్లో చాలా ఉత్కృష్టమైన పోస్ట్ అది ఇండియాలో. ఇక దాన్ని మించినటువంటి పోస్ట్ లేదు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని మించిన పోస్ట్ లేదు. వాళ్లే పరిపాలన చేసేది. దేవుని విషయంలోకి వచ్చేటప్పటికి అంతకంటే గొప్ప ఉద్యోగం ఏమిటి అనగా దేవుని సేవ. దీనిలో దేవుడు ఇన్వాల్వ్ అయి ఉంటాడు. The power of God involved in this and the spirit of God also involved in in the ministry. పరిచర్యలో దైవ శక్తి, దైవ ఆత్మ రెండు సమ్మిళితమై మానవునితో కలిసి పనిచేస్తూ ఉంటాయి. ఇది ఉద్యోగులకు, ఐఏఎస్ ఐపీఎస్లకు దొరికినటువంటి భాగ్యం కాదు ఇది. అంతకంటే మహోన్నతమైనది. ఇది అర్థం కాలేదు చాలామంది.
కనుక విశ్వాసులు సైతం సేవకుల్ని చాలా తక్కువగా భావించేటువంటి దుర్దినాల్లో మనం ఉన్నాం. కొందరు సేవకులు మరొక సేవకుల్ని తక్కువగా చూచేటువంటి దౌర్భాగ్యతలో ఉన్నాం. కానీ గాడ్స్ ఇటర్నల్ ప్లాన్ ప్రకారం పిలువబడిన ప్రతి సేవకుడు కూడాను శ్రేష్టమైన వాడై ఉండి దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని నెరవేర్చుట కొరకు పంపబడిన ఒక సేవకునిగా కనిపిస్తున్నాడు. చూడండి, ఎప్పుడైతే దేవుడు తన స్థాయిలో తాను మాట్లాడాడో, యిర్మీయా తన సొంత స్థాయిలో తాను మాట్లాడుతున్నాడు. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదు అని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను. అర్థమవుతుందా? Age is not counted. చాలామంది అంటారు నా సర్వీస్ అంత లేదు, నీ వయస్సు అని చెప్పి పరిహాసం చేస్తూ ఉంటారు. కనుక ఇక్కడ God's ministry never counts with the years of experience, it counts with the calling and the commitment. ఏదో వయసును బట్టి, జ్ఞానాన్ని బట్టో, డిగ్రీలను బట్టో దేవుని పరిచర్య సేవకుడికి అప్పగించబడదు. దేవుడే స్వయంగా అప్పగిస్తాడు. Response to the calling of God. దేవుని యొక్క పిలుపుకు ఎటువంటి స్పందనిస్తున్నాడు సామాన్యమైనటువంటి వానిగా యిర్మీయా. అద్భుతమైన విషయం.